వాస్తవానికి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభను భారీగా నిర్వహించాలి అని, దానికి బ్రహ్మాండమైన అటెన్షన్ రావాలి అని చెప్పి టీడీపీ వ్యూహ బృందం ఈ నెల పదిహేడవ తేదీన జరగాల్సిన అమరావతికి సంబంధించి బహిరంగ సభను కూడా ఈ అమరావతి బహిరంగ సభ వేదిక మీద నుంచి పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు కూడా ప్రసంగించాల్సి ఉండే. పదిహేడు ఇద్దరు ఇందులో పాల్గొని మళ్ళీ ఇరవై ఇద్దరు లోకేష్ ఆ యువగళ ముగింపు పాదయాత్రలో పాల్గొంటే మొదట దానికి వచ్చినంత అటెన్షన్ దానికి రాదు అని చెప్పి అమరావతి బహిరంగ సభను రద్దు చేసేశారు. సో ఇరవైవ తేదీ భారీగానే ప్లాన్ చేశారు. ఈ క్రమంలో ఇటు చంద్రబాబు నాయుడు గారికి అటు నారా లోకేష్కి పవన్ కళ్యాణ్ హ్యాండ్ ఇచ్చేశారు. నేను యువగళ ముగింపు బహిరంగ సభకు రాలేను, ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి ఒక బహిరంగ సభ పెడతాం కదా, ఆ సభకు హాజరవుతాను అని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పంపించారట. మెసేజ్ పాస్ చేశారు. అంటే పవన్ కళ్యాణ్ నేను రాలేను అని. సరే, ఆ పవన్ కళ్యాణ్కి ఎవరైనా చెప్పి ఉంటారు, యువగళం అనేది పూర్తిగా నారా లోకేష్ చేసిన పాదయాత్ర, ఆ పాదయాత్ర ముగింపు సభకు మనం వెళ్ళడం ఎందుకు, ఇదేం ఉమ్మడిగా కండక్ట్ చేస్తున్న కార్యక్రమం కాదు, ఉమ్మడిగా పెడుతున్న సభ కాదు, మరి ఉమ్మడిగా చేస్తున్నటువంటి పొలిటికల్ కార్యక్రమం కానప్పుడు మీరు దానికి హాజరవ్వడం ఎందుకు అని ఎవరెవరు చెప్పి ఉంటారు పవన్ కళ్యాణ్ కూడా. సో మరి లోకేష్కి ఇంక లేని పోయి అటెన్షన్ తెప్పించడం ఎందుకు అని నాకు తెలిసి అట్లనే ఉంటుంది, అందుకే పోకుండా ఉండింటారు. లేదంటే సినిమా షూటింగ్లు ఏమైనా ఉన్నాయా? లేదు, కొన్ని సినిమా షూటింగ్లు అయితే కొన్ని కొన్ని అంతా ఎన్నికలు అయిపోయిన తర్వాత చేసుకుందామని చెప్పి కొందరికి చెప్పేశారు. ఒక సినిమా ఏమో ముగించాల్సి ఉన్నట్లుంది. ఆ ఎన్నికల ఏమంటారు, ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ ఏమీ కాదులేండి. లోకేష్ ముగింపు పాదయాత్రకు పోవడం, ఆ సభకు పోవడం ఎందుకని చెప్పి పవన్ కళ్యాణ్ వదలేడు. ఇంకా అక్కడికి పోయి మళ్ళీ లోకేష్ పాదయాత్ర గురించి బ్రహ్మాండంగా మాట్లాడాల్సి ఉంటుంది, లోకేష్ లీడర్షిప్ గురించి మాట్లాడాల్సి ఉంటుంది, అవన్నీ మనకెందుకులే అని చెప్పి ఆయన పోతున్నట్లేడు. చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ ఫస్ట్లోనే మంచి గట్టిగా జలక్కే ఇచ్చారు, మరి హ్యాండ్ ఇచ్చారు మొత్తానికి. సో దానికి హాజరు కాకుండా సో తర్వాత ఉమ్మడిగా మేనిఫెస్టోకి సంబంధించి బహిరంగ సభ పెడతారట, మరి అప్పుడు హాజరవుతారట. మరి చూడాలి పవన్ పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు టీడీపీకి హ్యాండ్ ఇచ్చే పరిస్థితి ఉంటుందో. ఈ పొత్తుల లెక్కలు ప్రకటించిన తర్వాత నియోజకవర్గాల ఏ ఏది ఏది ఎవరికి అని నియోజకవర్గాల లెక్కలు తేలిన తర్వాత అప్పుడు మరి పవన్ కళ్యాణ్ పూర్తిగా జనసేన నియోజకవర్గాల మీద దృష్టి పెడతారా, లేకపోతే తెలుగుదేశం నియోజకవర్గాల్లో కూడా వెళ్ళి అక్కడ ఇక్కడ ప్రచారం చేసి వస్తారా? వీటన్నిటికీ చాలా క్లారిటీ రావాల్సి ఉంది. చూద్దాం ఎట్లా ముందుకెళ్తారు ఇద్దరు.